Welcome to Channel five News.
April పద్నాలుగు అంబేద్కర్ జయంతి నుండి మొదలుకొని మార్క్స్ జయంతి మే ఐదు శ్రీకాకుళం బొడ్డపాడు వరకు జరిగేటువంటి జన చైతన్య యాత్రను జన చైతన్య యాత్రను ప్రజల సమస్యలను ఎత్తిపడుతూ ముందుకు సాగుతున్న జన చైతన్య యాత్రను ఈరోజు ఈ జన చైతన్య యాత్ర మేము చేపట్టడానికి మొత్తంగా ఇక్కడ ప్రాజెక్టుల పేరుతో గ్రామాలకు గ్రామాలనే నిర్వాసితులు చేస్తున్నటువంటి సమస్యగా ముందుకున్నటువంటిది. ఇక్కడ ఉన్నటువంటి భూములు కార్పొరేట్ శక్తులకు తాకట్టు పెట్టడం అనేటువంటిది. అంతేకాకుండా ఇంతకుముందు చెప్పినట్టు విభజన హామీలు ఏవైతే ఉన్నాయో రాష్ట్ర విభజన హామీలు, ఆ హామీల అమలు జరగడం కోసం ఇది ఒక ఉద్యమంగా చేపట్టాల్సినటువంటి అవసరం ఉంటుందని భావించే ఈరోజు ఏప్రిల్ పద్నాలుగున అంబేద్కర్ జయంతి రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన ముందుకు తీసుకొచ్చినటువంటి రాజ్యాంగంలో హక్కులున్నాయి. మన హక్కుల్ని స్వేచ్ఛగా గౌరవంగా తల ఎత్తుకునేలా ప్రజలు జీవించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందులోనూ అట్టడుగు వర్గాలకు చెందినటువంటి, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ప్రజలు, దళితులు, బహుజనులు, వాళ్లకు ఎక్కడెక్కడైతే వివక్షతలకు అణిచివేతలకు గురిగా పెడుతున్నారో, దోపిడీకి గురిగా పెడుతున్నారో, వీటి నుంచి వాళ్లకు మొత్తం విముక్తి కలిగించాల్సినటువంటి అవసరం ఉంటుందని భావించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అందుకోసం నూట ముప్పై మూడవ జయంతి నుంచి మొదలుకొని అదేవిధంగా కామ్రేడ్ జార్జ్ రెడ్డి ఒకవైపున ఏప్రిల్ పద్నాలుగున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి, అదే రోజున ఒక విప్లవకారుడు, ఒక సామాజిక విప్లవకారుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అయితే, ఇంకొక విప్లవకారుడు కామ్రేడ్ జార్జ్ రెడ్డి వర్ధంతి కూడా పద్నాలుగో తేదీ. అందుకోసమే ఆ రోజు నుంచి మొదలుకొని మార్క్స్ మహోపాధ్యాయుడు రెండు వందల ఆరవ జయంతి సందర్భంగా మే ఐదున శ్రీకాకుళం జిల్లా బొడ్డపాడు గ్రామంలో ముగుస్తుంది ఈ జన చైతన్య యాత్ర. అంటే ఇరవై ఒక్క రోజు ఇరవై ఒక్క రోజులుగా ఈ జన చైతన్య యాత్ర అన్ని జిల్లాలను, ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాలను తాకుతూ ఆయా ప్రాంతంలో ఉన్నటువంటి అనేక సమస్యల్ని లేవనెత్తుతూ ప్రజల్ని చైతన్యవంతం చేస్తూ బొడ్డపాడుకు చేరుతుంది. అదొక చారిత్రాత్మకమైనటువంటి ప్రదేశం. అక్కడ ఎన్నో పోరాటాలు, శ్రీకాకుళోద్యమం మొత్తం దేశానికే ఒక వెలుగుబాటను చూపినటువంటి విప్లవోద్యమం నిర్మించినటువంటి ప్రాంతం. అక్కడ ఎంతో మంది అమరత్వం ఉంది, వాళ్ళ స్ఫూర్తి ఉంది, వాళ్ళ త్యాగాలు ఉన్నాయి. అక్కడ ఇవాళ పెద్ద ఎత్తున ఒక ఉద్యమాలు నిర్మిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇంతకుముందు చెప్పినట్టు జీడిపిక్కల పోరాటం కూడా అక్కడ కొనసాగుతూ ఉంది. దున్నే వారికే భూమి కావాలనేటువంటి నినాదంతో ఇవాళ పెద్ద ఎత్తున ఉద్యమాలు వేస్తున్నటువంటి సందర్భంలో ఎవరి చేతుల్లో ఉంది భూమి? దున్నుకునే వారి చేతుల్లో కంటే కూడా కార్పొరేట్ శక్తుల చేతుల్లోనే భూమి కబంధ వాళ్ళ కబంధ హస్తాల్లో ఇమిడి ఉన్నది. అందుకని ఈ భూమికి విముక్తి కావాల్సినటువంటి అవసరం ఉన్నది. అనిల్ అంబానీ వాళ్లకు రెడ్ కార్పెట్ పరిచి స్వాగతం పలుకుతున్నటువంటి పరిస్థితిలో అటు దేశంలోనూ ఇటు రాష్ట్రంలోనూ ఇక్కడ ఉన్నటువంటి పాలకులు చేస్తున్నటువంటి విధి విధానాలకు వ్యతిరేకంగా ఇవాళ జన చైతన్య యాత్ర కొనసాగుతూ ఉంది. అందుకోసం ఇవాళ కొనసాగుతున్నటువంటి జన జన చైతన్య యాత్ర ఇక్కడ కావలికి చేరుకుంది. ఇక్కడ జవహర్ భారత్లో గతంలో చదువుకున్నటువంటి వాళ్ళు, అనేక ఉద్యమాలలో పాల్గొన్నటువంటి వాళ్ళు ఉన్నటువంటి చరిత్ర ఉంది ఇక్కడ జవహర్ భారతి కాలేజీకి. అట్లాంటి ఉన్నటువంటి ఉద్యమ స్ఫూర్తి కలిగినటువంటి మిత్రులు కూడా అనేక మంది ఇక్కడ ఉన్నారు. అట్లా వాళ్ళందరి వాళ్ళ అందరి అందరి యొక్క స్ఫూర్తితోటి వాళ్ళందరూ మాకు సహకరించినటువంటి మిత్రులుగా ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది. అందుకోసం వాళ్ళందరి సహకరి సహకరిస్తున్నటువంటి తీరుతో ముందుకు సాగుతున్నటువంటి జనచైతన్య యాత్ర ఇవాళ కొనసాగుతూ ఇవాళ కావలికి వచ్చింది. ఇక్కడ ఇక్కడి నుంచి మళ్ళీ కామ్రేడ్ రియాజ్ అన్న కామ్రేడ్ రియాజ్ అన్న రెండు వేల నాలుగులో అటు ప్రభుత్వానికి ఇటు నక్సలైట్లకు మధ్యన జరిగినటువంటి చర్చల్లో సిపిఎంఎల్ జనశక్తి పార్టీ నుండి కామ్రేడ్ అమర్, కామ్రేడ్ రియాజ్ చర్చలు పోయిన తీరు మీ అందరికీ తెలిసిందే. కామ్రేడ్ రియాజ్ అన్న ఇక్కడే చదువుకుని తన ఎదుగుల ఎదుగుదలంతా కూడా ఇక్కడే జరిగింది. తను పేద ప్రజల కోసం, పేద ప్రజల్ని గెలిపించడం కోసం, భూమి ముక్తి విముక్తి కోసం సాగుతున్నటువంటి పోరాటంలో నా పాత్ర ఉండాలి అనేటువంటి దాని ఒక మహోన్నతమైనటువంటి ఆశయం కోసం కొనసాగినటువంటి పోరాటంలో తను ముందుకు సాగిపోయిండు. ఆ రకంగా బదనకల్లో బూటక ఎదురుకాల్పుల్లో అమరుడైండు. ఆ కామ్రేడ్తో పాటు comrade Riyaz, comrade Raju, comrade Vijay, comrade Gautam నలుగురు కూడా బదనకల్లో ఎదురు బూటక ఎదురుకాల్పుల్లో అమరత్వం పొందిండ్రు. ఇక్కడ రియాజ్ అన్న కుటుంబాన్ని కూడా మేము పరామర్శించడం జరిగింది. ఈ సందర్భంగా కామ్రేడ్ రియాజ్ అన్ననే కాదు, భారత విప్లవోద్యమంలో ఎంతో మంది అసురులు బాసిండ్రు. వాళ్ళందరూ కూడా కోరుకున్నది ఒకటే, ఇవాళ బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగాలని, పీడిత ప్రజలకు విముక్తి కలగాలని కోరుకున్న దశలో మేమంతా కూడా ఈ జన చైతన్య యాత్రలో వాళ్ళందరి స్ఫూర్తితోటి ముందుకు సాగుతూ ఉన్నాం. ఆయా ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు లేవనెత్తుతూ ముందుకు సాగుతున్నటువంటి జన చైతన్య యాత్రను స్వాగతించినందుకు మీ అందరికీ కూడా మరొకసారి విప్లవాభినందనలు. అదే క్రమంలో ఇరవై ఒకటవ తేదీ అంటే మే ఐదవ తేదీ వరకు ఇరవై ఒక రోజులు కొనసాగుతున్నటువంటి జన చైతన్య యాత్రను అంతటా కూడా మేధావులు, ప్రజలు, ప్రజాస్వామికవాదులు, విద్యార్థులు, మహిళలు పెద్ద ఎత్తున కదిలి రావాల్సిందిగా, ఇందులో ఈ యాత్రలో కొనసాగించవలసిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లాల్ సలాం.